అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ మీనా మూడో భాగం. రచన యద్దనపూడి సులోచనారాణి గారు. పిల్లలంతా బెలబెలలాడుతూ బండి ముందుకే వచ్చారు. లోపల నుంచి దాదాపు నా వయసే ఉన్న ఒక అమ్మాయి గబగబా బయటకు వచ్చింది. ఆ అమ్మాయి వెనకాల తల బాగా నెరిసిపోయి బక్కపలచగా పొడుగ్గా ఉన్న ఒక ఆవిడ వచ్చింది. నేను వాళ్ళ వైపు చూస్తున్నాను, వాళ్ళంతా నా వైపే చూస్తున్నారు. నా వయసే ఉన్న అమ్మాయి బండికి దగ్గరగా వచ్చి చిరునవ్వుతో దిగు అంది. నువ్వు రాజువి అవునా అన్నాను. రాజేశ్వరికి ఎడమ చెవి దగ్గర పుట్టుమచ్చుందని నాన్న ఎప్పుడో చెప్పగా విన్నట్టు జ్ఞాపకం. రాజేశ్వరి కళ్ళు ఆనందంతో మిలమిలలాడుతున్నాయి. అవును అన్నట్టు తల ఊపింది. నేను బండిలోంచి క్రిందకు దూకబోయి ఆగాను. నా చిన్నప్పుడు ఎప్పుడో ఒకసారి మా ఇంట్లో పనిపిల్ల ఒక అమ్మాయి నిచ్చెన వేసుకుని సన్నజాజి పూలు కోయిబోయి పట్టుదప్పి కింద పడి కాలు విరగ్గొట్టుకుంది. కుంటిదైంది. ఆ దృశ్యం చూసినప్పటి నుంచి నాకు గోడలెక్కటం అన్నా, ఏ కాస్త ఎత్తు నుంచి కిందకి దూకటం అన్నా చచ్చినంత భయం. అందులో నా స్వభావం ఏమిటో బొత్తిగా నాకే తెలియదు. కానీ మనసు ఎప్పుడూ మంచి కంటే చెడునే ఎక్కువగా ఊహిస్తూ ఉంటుంది. ఇప్పుడు ఈ ఉత్సాహం పట్టలేక నేను బండిలోంచి కిందకు దూకాననుకో, ఏ కాలో నడుమో బెణికితే. రాజేశ్వరి నా ఊహ పసిగట్టి వెనక్కి తిరిగి 10-12 సంవత్సరాల పిల్లవాణ్ణి, మధు చప్పున వెళ్ళి కుర్చీ తీసుకునిరా అని చెప్పింది. మధు బాణంలా లోపలికి పరిగెత్తి మరుక్షణంలో కుర్చీ తీసుకొచ్చి నా ముందు పెట్టాడు. నేను బండిలో ఉంచి పాదం దాని మీద ఆంచి జాగ్రత్తగా కిందకి దిగాను. అయినా సరే నేను ఎక్కడ పడిపోతానో, నాకు దిగటం ఎక్కడ రాదు అన్నట్టు రాజేశ్వరి నా జబ్బ గట్టిగా పట్టుకుంది. ఆత్మీయత నిండిన ఆ స్పర్శకు నా మనస్సు పులకరించింది. ఎదురుగా అత్తయ్య ఉంది. చుట్టూ వరుసగా పిల్లలున్నారు. క్షణంసేపు వాళ్ళని నేను, నన్ను వాళ్ళు చూస్తూ మంత్రముగ్ధల్లా నిలబడిపోయాం. నేను ట్రైన్లో ఊహించుకున్నట్టు ఏమీ చేయలేకపోయాను. నాకు అసలు నోట్లోంచి మాట రావటం లేదు. వాళ్ళందరి మొహాల్లో ఆనందం, కుతూహలం వెల్లివిరిసి ఉన్నాయి. లోపలికిరా అంది అత్తయ్య దారి తీస్తూ. అందరం లోపలికి నడిచాం. వీరాయ్ నా పెట్టె బెడ్డింగు తెచ్చి లోపల పెట్టాడు. మీ అయ్యగారికి నా thanks చెప్పు అన్నాను. అత్తయ్య రాజేశ్వరి అర్థం కాని భాష మాట్లాడినట్టు చూశారు. వీరాయి అసలు వినిపించుకున్నట్టే లేదు. వెనక్కి తిరిగి చూడకుండా పోయాడు. హాలు మధ్యలో గదిలో కొత్తగా అల్లినట్టు తెల్లగా అల్లిన నవ్వారు మంచం మీద కూర్చున్నాను నేను. అమ్మ నాన్న బాగున్నారా? గుమ్మం దగ్గర కింద కూర్చుంటూ అడిగింది అత్తయ్య.
నాన్న నిన్ను అడిగినట్టు మరీ మరీ చెప్పమన్నారు. అసలు తను కూడా వచ్చేవాడే, అర్జెంట్ కేసు ఒకటి రావటం వల్ల రాలేకపోయాడు. అత్తయ్య జవాబు ఏమీ అనలేదు. కానీ ఆవిడ ముఖం స్వాభిమానంతో కూడిన బాధ తారట్లాడటం నేను గమనించకపోలేదు. రాజేశ్వరి లోపలికి వెళ్ళిపోయింది. అడ్డరోడ్డు దగ్గర దిగ్గానే బండి ఏదీ కనిపించకపోయేసరికి నేను కంగారుగా అత్తయ్యకి చెప్పాను. అదేమిటి అబ్బాయి నీకు కనిపించలేదు అంది అత్తయ్య ఆశ్చర్యంగా. అబ్బాయా? ఏ అబ్బాయి? ఎవరబ్బాయి? రెట్టింపు ఆశ్చర్యంగా ఎదురు ప్రశ్న వేశాను. ఇంకెవరు, మావాడు, మా పెద్దాడు. మీ పెద్దాడా? అత్తయ్య దగ్గర నుంచి ఆవిడ పెద్దాడు ఏమా కథ అని అతని ఉదంతం తెలుసుకునే లోపల ఇంతలో నల్లగా పొట్టిగా గుమ్మటంలాగా అడ్డంగా పిప్పళ్ళ బస్తాలా ఉన్న ఒక ఆవిడ గబగబా లోపలికొస్తూ, ఏమే కమల, హనుమంతు కూతురు వచ్చిందంట నిజమేనా అంటూ అడుగుతూ వచ్చింది. నిజమే, ఇదిగో అంటూ అత్తయ్య నన్ను చూపించింది. ఆవిడ నన్ను ఎగాదిగా చూసింది. నేను చూశాను. ఆవిడ దృష్టిలో నేను ఎలా కనిపించానో నాకు తెలియదు. నాకు మాత్రం ఆవిడ శరీరం ఈ పృథ్వీ మొయ్యలేనంత భారంగా అనిపించింది. అబ్బా ఏం లావు, ఉబ్బి బొగ్గలు జారి ఉన్న ఆ ముఖంలో కళ్ళు చింతాకుల్లా ఉన్నాయి. ముక్కు బలంగా పొడుగ్గా ఉంది. ఆవిడకి అందమైన పలువరస ఉందని, దాని చుట్టూ ఇంకా ఏమాత్రం వదలలేదని నవ్వినప్పుడు కానీ తెలియలేదు. వయస్సు సుమారు 56 మధ్య 60 మధ్య ఉంటుంది. నన్ను పరీక్షించడం పూర్తయిన తర్వాత ఆవిడ మా అత్తయ్య వైపు తిరిగి, కమలం, ఈ పిల్లలో నీ పోలికలు చాలా ఉన్నాయే అంది. అత్తయ్య క్షణంలో కళ్ళల్లో క్షణంసేపు సగర్వ రేఖలు తొంగి చూశాయి. నేను మా నాన్న పోలిక, అత్తయ్యలో నాన్న పోలికలు చాలా ఉండటం ఆవిడని చూడగానే గ్రహించాను. వచ్చిన ఆవిడ అంది, ఇదిగో పిల్ల, నా పేరేమిటో తెలుసా? మంగమ్మ. మీ నాన్న నేను చిన్నప్పటి స్నేహితులం. అసలు కాస్తలో తప్పిపోయింది కానీ మీ నాన్న నన్ను చేసుకోవాల్సిన పని. ఆవిడ నిర్మోహమాటానికి విస్తుపోయాను. అయ్యో ఏమిడా నాన్నగారి భార్య అంటే నాకు తల్లి వద్దు బాబోయ్. ఈ మహాకాయాన్ని తల్లిగా భరించే కంటే ఆ కర్కోటకురాలికి కూతురునవటం 1000 రెట్లు నయ్యం. ఆవిడ మళ్ళీ నిలదీసింది, మీ నాన్న మంగ అంటూ నా పేరెప్పుడు ఎత్తుతారటే? ఎందుకెత్తుతారులే, గొప్పవాడైపోయాడుగా, ఇప్పుడు గుర్తుంటామా సాగదీస్తూ అంది. ఈవిడ మా అమ్మ సమాజంలోకి నేను మంగని హనుమంతు స్నేహితురాలంటూ వస్తే వాళ్ళ మొహాలు, ముఖ్యంగా మా అమ్మ మొహం ఎలా ఉంటుంది ఊహించుకున్న నాకు ఆపుకోలేనంత నవ్వొచ్చింది. రాజు, పిన్ని కూడా వచ్చింది, ఇంకో గ్లాస్తో కాఫీ తీసుకురామ్మా అని కేక వేసింది అత్తయ్య. మంగమ్మగారు అత్తయ్య పక్కనే క్రింద చతికిలబడింది. రాజేశ్వరి పెద్ద గ్లాసులతో కాఫీ తెచ్చి ఒకటి ఆవిడకిచ్చి రెండోది నాకు అందించింది. పావు గజం పొడుగున్న ఆ గ్లాసులో నిండుగా ఉన్న కాఫీని చూసి ఇంత తాగలేను అన్నాను. కొంచెమేగా అంది రాజేశ్వరి.
ఒక్కసారి అంత తాగలేను. తాగవే పిల్ల, పర్వాలేదు మంగమ్మగారు తాను తాగుతూ ఆజ్ఞాపించింది. రాజేశ్వరి ఏమనుకుందో ఏమో లోపలికెళ్ళి సగం తగ్గించి తీసుకొచ్చింది. 2 నిమిషాల్లో పావు గజం ఇత్తడి గ్లాసులు కాఫీ 4 గుంజు మింగేసినట్టుగా తాగేసి గుక్కలు గ్లాస్ కింద పెట్టేసిన మంగమ్మ గారి వైపు నేను విచిత్రంగా చూశాను. ఒకటి మాత్రం నిజం, వీళ్ళు ఒకేసారి తాగేస్తారు, మేము 4-5 సార్లు తాగుతాం, అంతే తేడా అనిపించింది. పిల్లలందరిలో చిన్నది మణి తల్లి దగ్గర చేరి చెవిలో గుసగుసలాడుతూ ఏదో చెప్తోంది. దాని చూపులు వచ్చినప్పటి నుంచి నా మీదే ఉన్నాయి. ఏమో నాకు తెలియదు తల్లి, రేపు పరీక్ష ఉందన్నావు, ఇవాళ మానేస్తే అన్నయ్య కోప్పడతాడు. నువ్వు చెప్పు గునుస్తూ అంది. విషయం గ్రహించిన నేను వెంటనే అనేశాను, ఈ పూట అంతా మానేయండి, అందరం కబుర్లు చెప్పుకుందాం. పిల్లలందరి కళ్ళు తళతళలాడాయి. మీ అందరికీ నేను ఒక తాయిలం తెచ్చాను. మంచం మీద కూర్చున్న నేను లేచి వెళ్ళి పెట్టె తెరిచి నాన్న అమ్మ ఇచ్చినవి పేరు పేరున వరుసగా ఇచ్చాను. ఎందుకమ్మా ఇప్పుడు ఇవన్నీ అంది అత్తయ్య. నాకేం తెలుసు, వాళ్ళ మామయ్య వాళ్ళకి పంపించాడు అన్నాను నవ్వుతూ. పరికిణీ గుడ్డను జాకెట్ గుడ్డను చంకన పెట్టుకుని గంతులేస్తున్న మణి నా దగ్గరకు వచ్చి హఠాత్తుగా అడిగింది, మరి పెద్దన్నయ్యకో? పెద్దన్నయ్య? నేను తెల్లబోయాను. ఊరుకో అత్తయ్య మందలించింది. మంగమ్మగారు రాజేశ్వరికి తెచ్చిన గొలుసు అందాన్ని నాణ్యాన్ని పరిశీలిస్తోంది. స్నానానికి వేడి నీళ్లు పెట్టి వచ్చాను, బట్టలు తీసుకుని వస్తావా అంది రాజేశ్వరి. నేను బట్టలు తీసుకుని బయలుదేరాను. నాన్నగారు చెప్పిన పైకప్పు లేని బాత్రూంలో ప్రవేశించుతూ కిందంతా గచ్చు వేసి శుభ్రంగా ఉంది. కుడివైపున గోడవారగా ఉన్న పెద్ద సిమెంట్ తొట్టి నిండా నీళ్లున్నాయి. ఓ పక్కన బకెట్లో వేడి నీళ్లు, ఎత్తుపీట, సబ్బు, తువాలు పెట్టున్నాయి. ఆ స్నానాల గదికి గుమ్మం ఉంది, కానీ దానికి తలుపులు లేవు. ఎవరన్నా వచ్చేస్తే అన్నాను బెరుకుగా. ఎవరొస్తారు, ఎవరూ రారు అంది రాజేశ్వరి నవ్వుతూ. అవును నిజమే, ఈ ఇంట్లో అసలు మగవాళ్లే లేరుగా అంతలోనే గుర్తుకొచ్చింది. రాజు, మీ అమ్మ పెద్దాడు అంది. మణి మా పెద్దన్నయ్యకి తేలేదా అంది. నీకు అన్నయ్య ఉన్నాడా అని అడిగాను. రాజేశ్వరి క్షణంసేపు నా వైపు ఆశ్చర్యంగా చూసింది. అదేమిటి, నీకు మా అన్నయ్య ఉన్నట్టే తెలియనే తెలియదా? నేను తల అడ్డంగా ఊపాను. నాన్న ఎప్పుడూ మీ విషయాలు చెప్పినా పిల్లలందరిలోకి నువ్వే పెద్దదానివని చెప్పేవారు. ఓ అదే, అమ్మ సంతానంలో నేను పెద్దదాన్ని నిజమే, కానీ అన్నయ్య మా మారుటి అమ్మ కొడుకు, కానీ మాకా సంగతి ఎప్పుడూ గుర్తుకు రానే రాదు. ఇంతలో అత్తయ్య రాజు అని కేక వేయటంతో రాజేశ్వరి వస్తున్నా అని వెళ్ళిపోయింది. బాత్రూంలో ఒంటరిగా క్షణంసేపు పెదవి కొరుక్కుంటూ నిలబడిపోయాను. బకెట్లో నీళ్లు వేడిగా ఉన్నాయి, పైన ఎండగా ఉంది. ప్రయాణంలో కలిగిన అలసట వల్ల ఒళ్ళంతా చికాగ్గా ఉంది. ఎదురుగా పెద్ద తొట్టి నిండా చల్లటి నీళ్లు నన్ను రమ్మని ఆహ్వానిస్తున్నట్టుగా అనిపిస్తోంది. బకెట్లో నీళ్లు పారబోసి పెద్ద తొట్టిలోని దాని నిండా చన్నీళ్లు పోసి కింద పెట్టాం. తర్వాత జుత్తు నడినెత్తి మీదకు చుట్టుకుని చెప్పులు వదిలాను. 10 నిమిషాల అనంతరం రాజేశ్వరి, వదినా ఏం చేస్తున్నావు అంటూ బయట నుంచి కేక వేసింది. స్నానం చేస్తున్నాను. తొట్టిలో దిగి టప్ప చేసుకుంటున్న నేను సమాధానంగా కేక వేశాను. స్నానం చేస్తున్నావా? 10 నిమిషాల నుంచి ఇక్కడ నిలబడ్డాను, ఒక్కసారి కూడా నీళ్లు పోసుకున్న చప్పుడే రాలేదు. నేను లోపలికి రానా? బాబోయ్ వద్దు, వీపు తోముతాను. వద్దు, వచ్చావంటే ఒట్టే, కంగారుగా అరిచాను. రానులే, భయపడకు. రాజేశ్వరి నవ్వుకుంటూ వెళ్ళిపోయిన శబ్దం వినిపించింది. చల్లటి నీళ్లతో స్నానం చేయటంతో నాకు బడలిక తీరి చాలా హాయిగా అనిపించింది. చీర జాకెట్టు ధరిస్తూ ఉండగా రాజేశ్వరి మళ్ళీ కేక వేసింది. లోపలికి రానా? రా. లోపలికొచ్చిన రాజేశ్వరి సబ్బు నురగలు తోలుతున్న నీటి తొట్టి వైపు చూసి మార్చి మార్చి కళ్ళు వెడల్పు చేసుకుని చూడసాగింది. ఏమిటిది, ఏమైంది అన్నాను. అవి మేము వాడుకోవడానికి పెట్టుకున్న నీళ్లు, పర్వాలేదు మళ్ళా తోడిపోస్తానులే కడుగుతూ అంది. నేను స్నానం చేసిన నీళ్లను వదిలేసి తొట్టి కడిగి అప్పటికప్పుడు ఆ బావి నుంచి తోడి ఆ తొట్టిని రాజేశ్వరి నీటితో ముంచుతుంటే నా తెలివి తక్కువతనానికి నా మీద కోపం, సిగ్గు వేశాయి నాకు. నీళ్ల బిందెలు నేను సాయం పడతానని రాబోతే అత్తయ్య, రాజు, మధు వద్దంటే వద్దు పొమ్మన్నారు. నిజంగా నాకెంతో సిగ్గేసింది. ఈ ఊళ్ళో ఉండగా ఇలాంటి తెలివి తక్కువ పని ఇంకోసారి చేయను అనుకున్నాను. ఈ ఒక్క విషయం గురించే నాన్నగారు నన్ను హెచ్చరించినందుకు కోపం వచ్చింది. ఇక్కడ ఉండబోయే ఈ కొద్ది రోజుల్లో ఇలాంటి పొరపాటు పని ఏదీ జరగకుండా ఉండేందుకు మెలకువగా తెలివిగా ఉండటానికి నిశ్చయించుకున్నాను. ఇక స్నానం అయిన తర్వాత రాజేశ్వరి నేను మంచం మీద కూర్చొని కబుర్లకు ఉపక్రమించబోతూ ఉండగా ఇంతలో అత్తయ్య అన్నాలు పెట్టాను రండే రాజు అని పిలవటంతో లేచి లోపలికెళ్ళాం. వంటగదిలో పిల్లలంతా బారు తీరినట్టుగా వరుసగా కూర్చున్నారు. అతిథి అవ్వటం వలనేమో పంక్తిలో మొదటి స్థానం నాకు కేటాయించారు. వెండి పూలున్న ఎత్తు పీట వేసి స్టీల్ కంచం పెట్టారు. నా పక్కన రాజేశ్వరి కూర్చుంది. పీట మీద కూర్చుంటున్న నేను కంచంలో అన్నం చూడగానే అమ్మో ఇంత అన్నమా అని అన్నాను. దాదాపు ఇద్దరు మనుషులు తినే అంత అన్నం ఉంది. అదేగా రాత్రి ఇప్పుడు తిన్నావో ఏమో అంది అత్తయ్య. ఒక పూట మానేస్తే దాన్ని భర్తీ చేసేందుకు రెండు పూటలు కలిపి ఒకేసారి తినే సత్తువ లేదత్తయ్య అనాలనిపించింది. కానీ భయపడ్డాను. అపరిచితులతో, అందులో పెద్దవాళ్లతో అసలు పరాచికాలు ఆడకూడదని నాన్న నాకెన్నోసార్లు చెప్పారు. కావాలంటే అడుగుతాలే, మొహమాట పడంలే, తీసేయి అన్నాను. అత్తయ్య ఏమనుకుందో ఏమో తీసేసింది. వంటగది, భోజనాల గది రెండూ అదే కావటం వల్ల వండిన గిన్నెలన్నీ అక్కడే కనిపిస్తున్నాయి. నాకు బుద్ధి తెలిసిన తర్వాత నేనెప్పుడు ఇలా క్రింద కూర్చుని తినలేదు. చాలా చిన్నప్పటి నుంచే మా అమ్మ నన్ను డైనింగ్ టేబుల్ దగ్గర అన్నం కింద పడకుండా జాగ్రత్తగా తినేలా తర్ఫీదిచ్చింది. నాకెదురుగా మండుతున్న పొయ్యి, దాని మీద కాగుతున్న పులుసు, పొయ్యి పక్కనే ఈ ఇంట్లో 4 రోజులకు సరిపడే అంత ఒక పెద్ద బోండం గిన్నెలో అన్నం, ఇంకో పక్క పళ్ళెంలో వేయించి ఉంచిన అప్పడాలు, అవన్నీ కలిగి చూస్తూ అన్నం తినడం ప్రారంభించాను. అత్తయ్య వడ్డిస్తూ అన్నం మధ్య మధ్యలో చాలా డిప్లొమాటిక్గా మా కుటుంబ పరిస్థితులను గురించి అడిగింది.
వేడి వేడి అన్నం, కమ్మటి నెయ్యి, కంది సున్ని కలిస్తే అంత కమ్మటి వాసన వస్తుందని నాకు ఇంతవరకు తెలియదు. రుచి అలా అంత కమ్మటి రుచి వస్తుందని. అమ్మ ఎదురుగా లేదు కాబట్టి నా ఇష్టం వచ్చినంత తినేయచ్చని ఊహించుకున్న నాకు చాలా ఆశాభంగమే కలిగింది. అలవాటు లేని అవసరానికి మించింది స్వీకరించడానికి ఆ పొట్ట ఏమాత్రం ఇష్టపడలేదు. ఆ పిల్లలు ఇంత మళ్ళీ మారు వడ్డించుకోవటం చూసిన నాకు కళ్ళు తిరిగిపోయాయి. బాపురే, వాళ్ళు గనక పట్నవాసం వచ్చారంటే చచ్చామన్నమాటే. రేషన్ రోజుల్లో వారం రేషన్ ఒక్కరోజు కూడా రాదు. అన్నం తినటం అయిన తర్వాత నేను పెరుగన్నంలో కలుపుకోకుండా గిన్నెలో వేయించుకుని చెంచాదో ఉత్త తింటుంటే వాళ్ళు నన్ను వింతగా చూడటం ప్రారంభించారు. భోజనాలు అయిన తర్వాత రాజేశ్వరి ఎంగిలి కంచాలని తీసుకుని కడుగుతుంటే నేను కూడా వెళ్ళి నిలబడ్డాను. దొడ్లో బాదం చెట్టు కింద చకచకా శుభ్రంగా కడిగేసి పక్కన పెట్టేస్తోంది. నేను కూడా కడగనా అన్నాను. వద్దు అన్నట్టుగా తల ఊపింది రాజేశ్వరి. ఎంతో మెత్తగా నిదానంగా కనిపించే రాజేశ్వరి పనిచేయటంలో ఒక విధమైన తొందర, చాకచక్యం ఉండటం నేను గమనించాను. ఆ అమ్మాయికి ఇలా అతిగా పనిచేసే, చాలా మితంగా మాట్లాడే వాళ్ళంటే చాలా ఇష్టం. అమ్మ సంగతి గుర్తు రాగానే నా గుండెలు జల్లుమన్నాయి. క్షణంసేపు నాకు నా చుట్టూ ఉన్న పరిసరాలు వింతగా కలలా తోచాయి. ఈ బాదం చెట్టు నీడలో నేను నిలబడటం, రాజేశ్వరి కంచాలు కడగటం, దూరంగా కాకుల గుంపు ఎంగిలి మెతుకుల కోసం చుట్టుముట్టడం, ఇదంతా నిజమేనా అనిపించసాగింది. అసలు కొత్త వాళ్ళంటేనే ఆశాంతం బిగుసుకుపోయి నల్లరాయిలాగా చలనం లేకుండా నిలబడిపోయే నేను ఇంత తక్కువ వ్యవధిలో వీళ్లతో ఎలా కలిసిపోయాను? నేను వాళ్ళలో కలిశాను అనే కంటే వాళ్లే నన్ను కలుపుకున్నారంటే బాగుంటుంది. స్నేహపూరితమైన రాజేశ్వరి చూపులు, వాత్సల్యాభిమానాలు నిండిన అత్తయ్య మాటలు, నేనంటే స్వర్గంలోంచి దిగవచ్చిన దేవతలా చూస్తున్న పిల్లలు, ఇవన్నీ నాలో సహజంగా ఉండే సంకోచ అనుమానాలను దూరంగా నాకు తెలియకుండానే నెట్టివేసినా రాక రాక వచ్చిన దాన్నని వీళ్ళు ఆర్భాటాలేం చేయటం లేదు. నేను ప్రతిసారి సెలవులకో పండగలకో ఇక్కడికి వచ్చిపోయే మనిషిని అన్నట్టుగా ప్రవర్తిస్తున్నారు. వాళ్ళ ప్రవర్తనలో నిరాడంబరత నచ్చింది. అతిశయం లేని స్వభావం నన్ను ఆకర్షించింది. ఆంతర్యంలో ఆదరాభిమానాలున్న కళ్లకు ప్రతిఫలించే తప్పు మాటల్లో బహిర్గత చేయటం వీళ్ళకి చేత కాదు. చేతిలో పని అయిపోయిన తర్వాత రాజేశ్వరి నాకు ఇల్లు వాకిలి అంతా తిప్పి చూపించింది. దొడ్లో వంట ఇంటి గుమ్మం నుంచి బావి వరకు గచ్చు వేయించి ఉండటం వల్ల కాలికి మట్టి అయ్యే అవకాశం తక్కువ. వీధి వైపు వాకిలి విశాలంగా ఉంది. అక్కడక్కడ గులాబీ చెట్లు, నందివర్ధనపు చెట్లు ఉన్నాయి. కుడివైపున పెద్ద పారిజాతం చెట్టుంది. వీధి వైపు వరండాలో రెండు పొడుగాటి బెంచీలు వేసున్నాయి. మగవాళ్ళు ఎవరైనా వస్తే అక్కడ కూర్చుని మాట్లాడి వెళ్తారట. ఆడవాళ్ళైతే అత్తయ్య ఎక్కడుంటే అక్కడికి సరాసరి లోపలికొస్తారు. రాజేశ్వరికి స్నేహితులనేవాళ్ళు లేనే లేరట. ఎప్పుడూ అత్తయ్య వెనక తిరుగుతూ దాదాపు ఇంటి పనంతా తన చేతి మీద చక్కబెట్టే రాజేశ్వరికి స్నేహితులతో సరదాలకు కబుర్లకు టైం ఉందని నేను అనుకోను. రాత్రంతా నిద్ర లోపమో, అందులో రాగానే చన్నీళ్ళు స్నానం చేసి వేడివేడి భోజనం తిన్నానేమో, నాకు కళ్ళు నిద్రాభారంతో మత్తుగా తోగసాగాను. రాజేశ్వరి వెంటనే ఇది గ్రహించిన దానిలా కాసేపు పడుకుంటావా అంది. నిద్ర రావటం లేదు, కానీ కొద్దిసేపు పడుకుంటే బాగుండనిపిస్తోంది అన్నాను మొహమాటంగా. నిజం చెప్పాలంటే సుస్థి చేసినప్పుడు కాక చాలా బడలికగా ఉంటే తప్ప నాకు పగటి నిద్ర అలవాట్లేదు. రాజేశ్వరి నన్ను వెంట తీసుకుని పెద్ద హాలుగా ఉన్న ముందు గదికి కుడివైపు కానుకున్న మరో గది తలుపు తెరుస్తూ, ఇక్కడ పడుకో, నిద్రపడుతుంది, గొడవ ఉండదు అంది. ఆ ఇంటి మొత్తానికి అదొక్కటే గదిలా ఉంది. చిన్నగా ఉన్న గాలి వెలుతురు ధారాళంగా వస్తున్నాయి. పడమట వైపున ఉన్న కిటికీలోంచి దూరంగా ఏదో దేవాలయం కనిపిస్తోంది. గదిలో మంచం వేసుంది. దాని మీద ఆకుపచ్చ నలుపు కలిసిన గళ్లతో ఉన్న చేనేత దుప్పటి పరిచి ఉంది. దిండుకు ఉతికి ఇస్త్రీ చేసి గలీబు తొడిగుంది. నువ్వు పడుకో, నేను ఇప్పుడే వస్తాను అని రాజేశ్వరి వెళ్ళిపోయింది. మంచం మీద కూర్చున్న నేను గదంతా పరిశీలించాను. నాకెదురుగా ఉన్న గోడ మీద అత్తయ్య చిన్నతనంలో ఎవరో నడివయసు ఆయనతో కలిసి ఉన్న ఫోటో ఉంది. రాజేశ్వరి తండ్రి బహుశా ఆయనే అనుకుంటాను. మంచం వైపున గూడు లాంటి అల్మరాలో రెండు వరుసలు ఏవో పుస్తకాలు పెట్టున్నాయి. వాటిని చూడగానే నాకు కుతూహలం కలిగింది. ఈ ప్రపంచంలో నాకు బొమ్మల తర్వాత మళ్ళీ అంత ఆసక్తిని కలిగించేవి కథల పుస్తకాలే. వీటిల్లో అద్భుతమైన సృష్టి మన కళ్ళకు కనిపిస్తుంది. మనం చూడలేని, చూడాలని కలల కన్నవి వీటిలో దొరుకుతాయి. ఈ పుస్తకాలే లేకపోతే మనిషి జీవితంలో వస్తున్న మార్పు మనకు అర్థమయ్యేది కాదు. పుస్తకాలు మానవ మేధస్సు సృష్టించిన అద్భుతాల్లో మొట్టమొదటిది. ఈ పుస్తకాల సెలక్షన్ ఆ మనిషి వ్యక్తిత్వాన్ని నిర్ణయించచ్చని నాకు బాగా తెలుసు. నేనింతవరకు చూడని నాన్న నాకు చెప్పటం మర్చిపోయినా ఈ రాజేశ్వరి పెద్దన్నగారి వ్యక్తిత్వం నిలువు కట్టేయటానికి నాకు మంచి అవకాశం, విలువ కట్టేయటానికి నాకు మంచి అవకాశం లభించింది. మంచం మీద కూర్చున్న దాన్నల్లా నేను ఆ గూడు వైపు వెళ్ళి దాని ముందు నిలబడి ఒక్కొక్క పుస్తకం తెరిచి చూశాను. అందులో పై వరుసలో ఉన్నవన్నీ హోమియోపతికి సంబంధించిన పుస్తకాలు, కింద వరుస అన్నీ ఏ చెట్టుకి ఏ రోగం వస్తే నిర్మూలించడానికి ఏ ఏ చర్యలు తీసుకోవాలో, ఏ ఏ మందులు వాడాలో వివరంగా తెలుపుతున్న పుస్తకాలు. మొత్తానికి రెండు రోగాలు వాటి నిర్మూలనకు సంబంధించినవి. వెగటుగా మొహం పెట్టి నేను మళ్ళొచ్చి మంచం మీద కూర్చున్నాను. నాకు తెలిసిపోయింది, రాజేశ్వరి పెద్దన్నయ్య పంచకట్టు వైద్యుడు. ఓ చిన్న పిలక, మెళ్ళో రుద్రాక్షమాలలు ఉన్నా ఉండొచ్చు. అందుకే నాన్న నాకు చెప్పుండరు. నాన్నగారు అతన్ని నాకు పరిచయం చేయాల్సినంత ప్రత్యేకత అతనిలో ఏమీ ఉండదు. మంచం మీద పడుకున్న నాకు వెంటనే నిద్ర పట్టేసింది. మరి ఈ భాగం ముగిద్దామా? ధన్యవాదాలు. Thank you.